నమస్కారం, భగవద్భక్తులందరికీ స్వాగతం. నిన్న మనం కార్తీక పురాణం ఇరవై ఆరవ రోజున మాలతీ కథ ద్వారా పవిత్ర జలదానం యొక్క మహత్యాన్ని, అది రోగాలను ఎలా నయం చేసిందో తెలుసుకున్నాం. నేడు కార్తీక పురాణం ఇరవై ఏడవ రోజు. ఈ రోజు కథ కార్తీక మాసంలో బియ్యపు పిండి దానం యొక్క గొప్పతనం గురించి. ఈ దానం మనిషికి సంతానం, సంపద మరియు ఆరోగ్యాన్ని ఎలా ప్రసాదిస్తుందో తెలుసుకుందాం. పూర్వం భారతీపురం అనే గ్రామంలో భరతుడు అనే ధనవంతుడైన గృహస్థుడు ఉండేవాడు. అతనికి ఎన్నో సంపదలు, పొలాలు ఉన్నా అతనికి పెద్ద దుఃఖం ఉండేది. అది సంతానం లేకపోవడం. భరతుడు సంతానం కోసం ఎన్నో వ్రతాలు, పూజలు, దానాలు చేశాడు. కానీ ఫలితం దక్కలేదు. అతడి భార్య కూడా నిత్యం శివుడిని, విష్ణువును వేడుకునేది. ఒక కార్తీక మాసంలో ఆలయానికి వచ్చిన భరతుడు ఒక జ్ఞాని కనిపించారు. భరతుడు తన దుఃఖానికి వారిని వివరించగా ఆ జ్ఞాని ఇలా అన్నారు: వత్స, నీ పూర్వజన్మ కర్మ ఫలితం ఇది. కార్తీక మాసంలో బియ్యపు పిండి దానం చేయి. ఈ దానం అఖండమైన పుణ్యాన్ని ఇస్తుంది. ముఖ్యంగా దీపాల ఆరాధనలో ఉపయోగించే పిండి దానం సంతానాన్ని ప్రసాదిస్తుంది. జ్ఞాని మాటలు వినిన భరతుడు ఆ రోజు నుంచే బియ్యపు పిండి దానం చేయడం ప్రారంభించారు. ముఖ్యంగా కార్తీక మాసంలో దీపాలను అలంకరించడానికి ఉపయోగించే బియ్యపు పిండిని దీపాలను తయారు చేసే భక్తులకు దానం చేసేవారు. ఈ బియ్యపు పిండి దానం ద్వారా ఎంతోమంది భక్తులు దీపాలను మరింత అలంకరించగలిగారు. ఆ దీపాల వెలుగులో విష్ణుమూర్తి ఆరాధన జరిగింది. భరతుడి దానం పవిత్రమైన కార్తీక దీపారాధనకు సహాయపడటం వలన విష్ణుమూర్తి అతని అతడిపై ప్రసన్నులయ్యారు. ఇరవై ఏడవ రోజు దానం ముగిసిన తర్వాత ఆ పుణ్య ఫలితంగా కొద్ది కాలంలోనే భరతుడికి సంతానం కలిగింది. అంతేకాక అతడి సంపద రెట్టింపై జీవితం ఆనందమైంది. చూసారుగా, కార్తీక పురాణం ఇరవై ఏడవ రోజు కథ యొక్క సందేశం ఏమిటంటే, బియ్యపు పిండి దానం సంతానం, సంపద మరియు దీర్ఘాయువు ప్రసాదించే దివ్య దానం. కార్తీక మాసంలో మీరు స్వయంగా దీపాలు పెట్టడంతో పాటు దీపారాధనకు ఉపయోగించే బియ్యపు పిండిని దానం చేయండి. ఈ దానం అఖండమైన సంతాన సౌఖ్యాన్ని, ఆర్థిక వృద్ధిని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. రేపు ఇరవై ఎనిమిదవ రోజు కథలో తులాభార దానం యొక్క గొప్పతనం గురించి తెలుసుకుందాం. ఈ పవిత్ర జ్ఞానాన్ని మీ బంధుమిత్రులతో పంచుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓం నమో నారాయణాయ.